హలో అండి అందరికీ, ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to sunitha's world. ఎవరైనా నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా వీడియోస్ మరింత ఎదురుకెళ్తాయండి. సో ఈరోజైతే నా మార్నింగ్ షెడ్యూల్ ఎలా ఉంటుంది అనేది అండి ఈ వీడియో అయితే. ఈరోజైతే శుక్రవారం అండి. శుక్రవారం నాడు ప్రొద్దుటే నా పని ఎలా ఉంటుంది, ఎంతవరకు బిజీగా ఉంటుంది, నేను ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన నా పని ఎలా చేసుకుంటున్నాను, అలాగే దేవుడి దగ్గర పూజ చేసుకుంటా అండి శుక్రవారం నాడు నేను. మొత్తం దేవుడి దగ్గర పని, ఇంట్లో పని అది ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో అయితే అండి. సో మీకు కూడా ఇలాగే ఉంటుందండి శుక్రవారం నాడు, లేదా మీ వర్క్ షెడ్యూల్ ఎలా ఉంటుంది అనేది నాకు కామెంట్లో తప్పనిసరిగా పెట్టండి. ముందైతే నేను హాల్ నుంచి స్టార్ట్ చేశానండి నా వర్క్ని అయితే. హాల్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం ఒక్కొక్క గది ఊడ్చుకుని, అలాగా వంటగదిలో ఉన్న పని కూడా చేసేసుకుని, తర్వాత దేవుడి దగ్గర సామాను, మిగతా పనులు, బయట పనులు కూడా ఉంటాయి కదండి. బయట గుమ్మాలు కూడా ఊడ్చి కళాపేసుకుని ముగ్గు పెట్టుకోవాలి కదండి. అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను ఎలా చేసుకుంటున్నాను అనేది అండి వీడియో అయితే. సో చూస్తూ ఉండండి. ఇక్కడైతే హాల్ అయితే తొడవడం అయిపోయిందండి. ఇంకా బయటికి వెళ్ళి బయట గుమ్మాలు కూడా తుడిచేసుకుని తర్వాత కళాపేసుకుని ముగ్గు పెట్టేసుకోవడమేనండి. మనము అనుకుంటే ఏ పని అయినా చాలా స్పీడ్గా అవుతుందండి. కానీ ఒక్కొక్క రోజు ఉంటే బద్ధకం చాలా వచ్చేస్తుంది, అసలు పని చేయాలనిపించదు. అలాంటి టైంలో కూర్చునే ఉంటాం కదా, ఎక్కడ పని అక్కడే ఉండిపోద్ది. మనకు కూడా ఎంత చికాకుగానే ఉంటుంది. బద్ధకం పేరు పక్కన పెడితే మనము చక్కగా లేచిపోయి ప్రొద్దుటే ఇల్లు వాకిళ్ళన్నీ చక్కగా చింపేసుకుని మనం నీట్గా ఉంచుకుంటే ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది కదండి. సో ఇదివరకు అయితే మనకి పెద్దలు అసలు ఇలా కూర్చొని వచ్చేవారు కాదు, ప్రొద్దుట అసలు పడుకొని ఇచ్చేవారు కూడా కాదు. అసలు 6 గంటలకి పొద్దు తెల్లారిందే ఆ ఇంట్లో వాళ్ళందరినీ మేల్కొల్పేసి శుభ్రంగా అన్ని పనులు చేసుకోమన్నట్టుగా చెప్పేవారు. అంటే ఇప్పుడు కల్చర్ మారిపోతుంది కదండి. ఇప్పుడున్న కల్చర్కి ఇవన్నీ ఏమీ లేవు. ఈ అమ్మమ్మ తాతయ్యలు ఆ నానమ్మల దగ్గర ఉన్న పెరిగిన వాళ్ళకి తెలుస్తుంది, ఈ ఉమ్మడి కుటుంబంలో పెరిగిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడంటే జాయింట్ ఫ్యామిలీస్ లేవులేండి, పెళ్ళితోనే చక్కగా వేరు కాపురాలు వెళ్ళిపోతున్నారు. కానీ ఆ విధానం కూడా నేర్చుకోవాలి కదండి. మన పెద్దలతో వచ్చిన పద్ధతిని కూడా నేర్చుకోవాలి, పూర్వం పుట్టబడిన పద్ధతిని. అంటే ప్రొద్దుటే వాకులు అది చిమ్ముకుని మనం ముగ్గులు వేసుకోవడం మనం చేస్తేనే రేపొద్దున మన పిల్లలకు కూడా ఇది అలవాటు అవుతుంది కదండి. సో ఎంత చదువులున్నా ఏమున్నా వాళ్ళకి మన హిందూ సాంప్రదాయం అనేది నేర్పిస్తూనే ఉండాలి. మన బట్టే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు కదండి. సో ఇక్కడైతే నేను కలాపి వేసుకున్నాను, ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అండి.
ఇలాగా పనులు అయితే ఒకదాన్ని ఇంకా ఇప్పుడు అయితే 6 గంటలు లేస్తున్నారు, కానీ ఇదివరకు అయితే చక్కగా 4:30 5 ఆ టైంకే లేసిపోయేవారు. తెల్లారేటప్పటికి మోస్ట్లీ పనులన్నీ అవగొట్టేసుకునేవారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మనకి సౌకర్యం వచ్చేసింది కాబట్టి దేనికి అది బట్టలకు వాషింగ్ మిషన్ వేసుకుంటున్నాం, పప్పులకి అయితే గ్రైండర్లో వేసేస్తున్నాం. అలా కాదు కదండి, ఇదివరకు అయితే పప్పులు అయితే రుబ్బురోట్లో రుబ్బేవారు, బట్టలు అయితే కాలువకు పట్టుకెళ్ళి ఉతుక్కునేవారు. ఇద్దరు ముగ్గురు నలుగురు అంటే ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఇద్దరు ముగ్గురు కలిసి అయినా ఉతికేవారు, బట్టలు అన్నీ వేసి ఉండేవన్నమాట. పని కూడా ఇద్దరు ముగ్గురు కలిపి చేసుకునేవారు. అలాగా పని కూడా ఇద్దరు ముగ్గురు కలిపి చేసుకోవడంలో చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఏంటి మనం ఒక్కళ్ళమే చేసుకుంటున్నాం, అలా కాకుండా ఇదివరకు వేరేగా ఉండేదిలేండి. సో ఇక్కడైతే నేను కలాపేసేసుకుని ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను. శుక్రవారము నాకు కొంచెం బిజీగానే ఉంటుందండి, అంటే ఇంట్లో నేను ప్రత్యేకించి పూజ చేసుకుంటాను కాబట్టి. మిగతా రోజుల్లో మామూలుగా దండం పెట్టేసుకుంటాను మా వారు చేసుకుంటే, ఈ రోజైతే నేను చేసుకుంటాను అనమాట. అంతేనండి తేడా. కాకపోతే ఇంకా మనకి కొంచెం పని ఉంటుంది కదండి, దేవుడి దగ్గర మొత్తం సామానం అంతా తీసేసి అవన్నీ శుభ్రంగా నీట్గా కడుక్కొని దేవుడి దగ్గర పటాలన్నీ క్లీన్ చేసుకుని పువ్వులు అవి పెట్టుకుని ఇవన్నీ చేసుకునేటప్పటికి మనకి కొంచెం టైం పట్టుద్ది కాబట్టి కొంచెం బిజీగానే అనిపిస్తుంది. ఈలోగా పిల్లలకు కూడా క్యారేజీలు కాలేజీలు అవి స్టార్ట్ అయిపోయినాయి కదండి. మా పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, పాపకి క్యారేజీ అయితే ఉండాలి. వాళ్ళైతే ఇంకా లేవలేదు. ఇంకా నేను ఒక దాని తర్వాత ఒకటి పని అలా చేసుకుంటూ వెళ్తున్నా అండి. మా స్నూపీ చూసారు అక్కడ పడుకుంది. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా బాగుంటుందండి. ప్రొద్దుటే ఇంకా వీలైతే వాకింగ్కి వెళ్తే చాలా మంచిది. నేను అదొక్కటే చేయలేకపోతున్నాను, వాకింగ్ కూడా వెళ్తే చాలా మంచిదండి ఆరోగ్య విషయంలో అయితే. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి నేను గదులైతే తుడిచేసానులేండి. ఇంకా దేవుడి దగ్గర సామానం అంతా తీసేసుకుని అవి కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పి పువ్వులు ఇవన్నీ తీసేస్తాను అనమాట. మొత్తం క్లీన్గా అంతా చేసేసుకుంటాను. ఈరోజైతే చాలా పని ఉంటుందండి శుక్రవారం నాడైతే. ప్రొద్దుటే దేవుడి దగ్గర మొత్తం సామానం తీసేసి కడిగేస్తాను. మిగతా రోజుల్లో అన్నీ తీయను కానీ ఒక శుక్రవారం నాడు రోజునే వీలైతే ముందు లక్షవారం రోజునే అన్నీ తీసుకుని కడిగేసుకుంటాను. లేదంటే శుక్రవారం ఉదయాన్నే నా పని ఇలా ఉంటుందండి. అందుకే కొంచెం తొందరగానే లేచి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. మిగతా రోజుల్లో ఎలాగున్నా కానీ శుక్రవారం నాడు అయితే బద్దకిచ్చనండి. నాకు ఆ పూజ విషయంలో ఏమాత్రం చేసుకోకపోయినా నాకు ఏంటో మనసు బాగోదు, ఇంట్లో చికాకుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదండి, నాకు అలా అనిపిస్తుంది.
సో మీకు కూడా ఇలాగే ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఇలాగే చేసుకుంటారా? సో మీ పనులు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో పెట్టండి. ఇంకా అక్కడ దేవుడి దగ్గర సామానం అయితే కడిగేసాను నేను. ఇంకా తడిగుడ్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మాపింగ్ పెట్టుకుంటున్నాను అండి. ఒక్కొక్క గది ఒక్కొక్క గది అలా పెట్టుకొచ్చేస్తున్నాను. నేను అంతా చూపించలేదండి, ఒక రూము అలాగా హాలు అంతవరకు చూపించాను. అన్ని రూమ్స్ పెడతాను నేను ఖచ్చితంగా పూజ ఉన్నప్పుడు. శుక్రవారం నాడు అయితే ఇంకా లక్ష్మీవారం అయినా పెట్టుకుంటాను, లేదా శుక్రవారం ఉదయం అయినా పెట్టుకుంటాను. దీంట్లో మిస్ అయ్యేది ఏమీ లేదండి. పూజ దగ్గర అన్నీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది కదండి, మనశ్శాంతిగా ఉంటుంది చేసుకున్న పూజకి. అందు గురించి నేను అన్నీ ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఒకటి ఒకటి. మా ఇల్లు అయితే కాస్త చిన్నదేలే అండి. హాలు, 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్. మీకు తొందరలోనే హోమ్ టూర్ కూడా చేసి పెడతాను. ఇదిగోండి హాల్ అయితే ఇంకా నీట్గా అన్నీ ఎక్కడికక్కడే పెట్టేసుకున్నానులేండి. ఇదొక రూమ్ అండి, ఇదొక రూము. ఇది కిచెన్ అండి. రైస్ అయితే కడిగి పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా పప్పు వేయాలి. శుక్రవారం అంటే ఇంకా పప్పు, శుక్రవారం శనివారం అంటే ఎక్కువగా నేను పప్పు వండుతానండి. ఇవాళ అదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటాను. అంటే పనులు చేస్తూ ఒక్కొక్క పని అలా చేసుకుంటూ ఉంటే చాలా సులువుగా ఉంటుంది కదా. అలాగ దాని తర్వాత ఒకటి. ఇదొక రూమ్ అండి. అన్ని రూమ్లు నీట్గా అయిపోయినాయి, చక్కగా బయట పనులు అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే నేను స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర అన్ని బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు ఒక్కరోజే చేస్తానండి ఇలాగే. మాకు విఘ్నేశ్వరుడు గౌరీదేవి అని మాకు ఇక్కడ ఆంధ్ర సైడ్ ఎలా ఉంటుందండి, మరి మిగతా సైడ్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ ఒక్కొక్క చోట ఉండవు. ఇలా గౌరీదేవి విఘ్నేశ్వరుడికి గంధం రాసి బొట్లు పెట్టుకుంటున్నామండి. వీటి గురించి అసలు పెళ్ళిళ్ళలో దెబ్బలాటలు అవుతాయి కదండి. కొంచెం గౌరీదేవిని ఇమ్మని దెబ్బలాడతారు అత్తోరు. అంటే అమ్మాయితో పంపించేయాలి గౌరీదేవిని అని అంటారు. ఇప్పుడు ఎంత మారిపోయింది కదండి, గౌరీదేవిని ఇంట్లో ఇవ్వకుండా కొనేసి ఇచ్చేస్తున్నారు. నాకు అలా అయితే ఇచ్చారండి. శుక్రవారం నాడు అయితే అసలు పంపించరండి, ఇంటి లక్ష్మి కదండి. ఇక్కడైతే నేను దేవుడికి పువ్వుల మాలలు అనేది కట్టాను చిన్న చిన్న దాంట్లో. ఒకటి లక్ష్మీదేవికి, ఒకటి దుర్గమ్మకి, ఒకటేమో మా వారు వేస్తారు బయట లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి. అందుకని 3 దండలు కట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే నాకు దేవుడి దగ్గర అంతా నీట్గా సదిరేసుకున్నాను రండి. ఇంకా పూజ అయితే చేసుకోవాలి.
ఇక్కడ దేవుడి దగ్గర ఉన్న టేబుల్ మాకు కొంచెం చాలా చిన్నగా ఉంటుందండి. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఇంకా అలాగా పూజ అయితే మొదలు పెట్టుకున్నా అండి. ఇంకా ప్రొద్దుట చేసుకుంటే భలే హాయిగా ఉంటుందిలేండి. కొంచెం లేట్ అయితే మళ్ళా ఏంటో అనిపిస్తూ ఉంటుంది. 10, 11 అయితే మళ్ళీ పూజకి నాకు 8, 9 ఆ టైంకి అయిపోతే భలే బాగుంటుంది అనమాట. అంటే కుదరదు కదండి, ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. ఇలా పూజ అయితే చేసుకున్నానండి, అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు ఫుల్గా నా పూజా విధానం అది వీడియో కావాలంటే చెప్పండి, మరొక రోజున మొత్తం పూర్తిగా వివరంగా నేను ఎలా చేసుకున్నాను అనేది పెడతాను. సో హారతి అయితే ఇచ్చేసానండి. హారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు కొంచెం గంగను జల్లుకుని హారతి తీసుకుంటారండి. అలాగే నేను చేస్తున్నాను. ఇంకా ఇక్కడతో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.